ఉద్యోగులకు pensions స్వాగతం, సుస్వాగతం. నేడే కేబినెట్ భేటీ, స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై డిస్కషన్, కొత్త రేషన్ కార్డుల జారీపైన నిర్ణయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం మధ్యాహ్నం అసెంబ్లీ కమిటీ హాల్లో మంత్రివర్గ సమావేశం జరగనున్నది. పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇందులో ముఖ్యంగా అయితే ఒకటి స్కిల్స్ యూనివర్సిటీ బిల్పై డిస్కషన్ జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డులపై ఏదో ఒక నిర్ణయం అయితే ఈరోజు వెలువడే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి కేబినెట్ అయితే దీన్ని లాంఛనంగా ఆమోదం తెలుపున్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఔటర్ రింగ్ రోడ్ సంబంధించి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టాలని భావిస్తుంది. దీనిపైన కూడా కేబినెట్ చర్చించాలనుకుంటుంది. ముఖ్యంగా రేషన్ కార్డ్స్, ఇలాగే ఈ స్కిల్ యూనివర్సిటీతో పాటుగా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎప్పటి నుంచో ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఎల్ అయితే పెండింగ్లో ఉన్నాయి. సో దానిపైన కూడా ఈరోజు ఏదైనా స్పష్టత రావచ్చు అని చెప్పేసి అయితే మనకు సమాచారం అయితే అందింది. సో ఇది ఈ రోజు మనకు వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.